Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ విధముగా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు ఇచ్చిన మాటను బట్టి దేవుడికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. ఈ సమయంలో ప్రార్థన ద్వారా ఈ యొక్క లైవ్ని స్టార్ట్ చేసుకుందాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తమైనటువంటి తండ్రి, సమాధానకర్త, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. యేసయ్య, మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి తగిన కాలమందు మీరు జవాబును దయచేసే దేవుడవై ఉంటున్నావని దేవాని సన్నిధిలో మేము ఈ విధముగా మొరపెడుతూ ఉంటుండగా యేసయ్య, అద్భుతమైనటువంటి కార్యములను తెరి అయ్యా మీరు మా జీవితంలో, నా జీవితంలో జరిగించగల సమర్థుడవు నీవై ఉంటు దేవా, నీవే సహాయమును దయచేసి కృప చూపించి నీకు అంగీకారముగా ప్రభు మేమందరము జీవించగల కృపను, అట్టి ధన్యతను తండ్రి మీరే నాకు మాకు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. దేవునికే మహిమ కలుగునుగాక. ఏసే గొప్ప దేవుడు, ఏసే శక్తిమంతుడు అని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, ఏసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. ఏసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
మహాశ్రమలలో వ్యాధి బాధలో సహనము చూపి స్థిరముగా నిలిచిన యోబు వలనే జీవించెదను. మహాశ్రమలలో వ్యాధి బాధలో సహనము చూపి స్థిరముగా నిలిచిన యోబు వలనే జీవించెదను. అద్వితీయుడు ఆది సంపూర్ణుడు దీర్ఘశాంతుడు మన ప్రభు యేసే. అద్వితీయుడు ఆది సంపూర్ణుడు దీర్ఘశాంతుడు మన ప్రభు యేసే. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. ప్రార్థన శక్తితో మహాబలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వల జీవింతును. ప్రార్థన శక్తితో ఆత్మబలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వల జీవింతును. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసే. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసే. జ్ఞానము శక్తి బలము కలుగును, స్తోత్రము మహిమ కలుగును ఆమేన్. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో కొన్ని నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, వందనాలు ప్రభా. నీవే మంచి దేవుడవు, విమోచకుడు, సజీవుడవు దేవా. నీ సన్నిధిలో మేమైతే ఈ విధముగా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకు.
బలమైన దుర్గమా, ఆశ్రయదుర్గమా, నీకు స్తోత్రములు. కృపా సత్య సంపూర్ణుడమైనటువంటి మా దేవా, నీకు వందనాలు. నువ్వే మంచి దేవుడు, విమోచకుడు, సజీవుడు కనుక నీ సన్నిధిలో మేము ఈ విధముగా ప్రార్థించడానికి తండ్రి మీరు ఇచ్చిన కృపాధన్యతను బట్టి మీకు వందనాలు ప్రభా. నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశిస్తూ నీ రాజ్యములో స్థిరులుగా నిలబడగల కృపను ప్రభా, అట్టి ధన్యతను మీరే నాకు మాకు మీరు దయచేయండి దేవా. మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరే ఆలకించండి. నిత్యమైనటువంటి నీ కృప కొరకు ప్రభు కనిపెడుతూ నీ రాజ్యములో నమ్మకమైనటువంటి వారి వలె, యథార్థవంతుల వలె జీవించగల కృపను ధన్యతను తండ్రి మీరే నాకు మాకు మీరు అనుగ్రహిస్తారని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో కొన్ని నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటి నుంచి కొన్ని వచనాలను చూసుకున్నట్లయితే, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటి నుంచి కొన్ని వచనాలు మనం గమనించినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. ఈ యొక్క వాక్యమును మనము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి నుంచి కొన్ని విషయాలను మనము గమనించినట్లయితే, యెహోవాయందు ఆశీర్వదించబడము అంటే ఏమిటి అని మనము గమనించినట్లయితే, ఇదిగో ముందుగా యెహోవాయందు మనము ఆశీర్వాదము పొందాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చేయాలి, యెహోవాయందు మొదటిగా భయము భక్తి కలిగి జీవించాలి. యెహోవాయందు భయము భక్తి కలిగి జీవించడమే కాదు, ఆయన త్రోవలయందు నడుచుచు ధన్యులుగా జీవించాలి. ఆ విధముగా జీవించితే ఏమవుతుంది? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా యెహోవాయందు భయ యెహోవాయందు భయభక్తి కలిగి, భయము అంటే వేరు, భక్తి అంటే వేరండి. మనము గమనించినట్లయితే కొందరు భయముతో కూడిన భక్తి చేస్తారు, కొందరు భక్తితో కూడిన భయముగా జీవిస్తారు కదా. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దేవుని సన్నిధిలో భయముతో కూడిన భక్తి అవసరం. భక్తితో కూడిన భయం అవసరం లేదు, కానీ భయముతో కూడిన భక్తి అవసరం. యెహోవా సన్నిధిలో ఏ విధముగా జీవించాలి? ఆయన సన్నిధికి, ఆయన మార్గమునికి వెళ్ళినప్పుడు నీ త్రోవలను అన్ని నువ్వు సరైనటువంటి మార్గములు చూసుకోవాలి. ఇగో నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు, నీ పిల్లల పిల్లలను కూడా నువ్వు చూస్తావు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. ఈ రాత్రికాల సమయంలో నిజంగా దేవుడు ఈ యొక్క యాత్ర కీర్తన ద్వారా దావీదు గారు రాస్తూ వచ్చి ఉంటున్నారు. ఆయన యాత్రలు చేస్తూ పరుగులు తీస్తూ ఆయన జీవితం ఎలా ఉంటుంది? యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండుట, ఆయన త్రోవల యందు నడిచినప్పుడు వారు ఏం చేస్తారంట వారి జీవితంలో అంటే, వారు ఏదైతే పని చేస్తారో నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు అని దేవుని మాటలు తెలియజేస్తున్నాయి. నువ్వు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నువ్వు ధన్యుడవు, నీ మేలు నీకు మేలు కలుగును, నీ పిల్లలు నీ సన్నిధిలో నీ పిల్లలు నీ సన్నిధిలో ఒలివ మొక్కల వలె జీవిస్తారు, ద్రాక్షవల్లుల వలె వాళ్ళు ఫలిస్తారు. యెహోవా యందు భయము భక్తి కలిగిన వారు ఇలా జీవిస్తారు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి నేటి దినాల్లో కూడా మనం చూస్తాం, యెహోవా యందు భయము లేని తత్వాన్ని, భక్తి లేని తత్వాన్ని మనము గమనిస్తూ ఉంటాం. యెహోవా యందు భయము లేకుండా, ఆయన సన్నిధిలో భక్తి లేకుండా మనం ఎప్పుడైతే జీవితం జీవిస్తామో ఆయన మన జీవితంలో ఆశీర్వాదాన్ని చూడలేవు. ఆ విధముగా ఆశీర్వాదాలను పొందలేకపోతూ ఉంటున్నామంటే ఆయన సన్నిధిలో భయము లేదు, భక్తి లేదు. ఆయన త్రోవలు ఆయన త్రోవలు యందు నడుచు వారందరూ ధన్యులు అంటే ఆయన త్రోవలు ఆసమాసిగా ఉండవండి. నీతి మార్గంలో నడవడము అసాధ్యము, పాపము లేకుండా జీవించడము అసాధ్యము కదా. అనేకమైనటువంటి వారిని ద్వేషించడం, హింసించడం, దూషించడం అసాధ్యము. అవన్నీ లేనివాడే కేవలం ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. దూషించడానికి ఆయనకు మనస్సు ఉండదు, ప్రేమించే స్వభావము కలిగిన వాడు. అనేకమైనటువంటి వారిని ఓదార్చి ఆదరించి ప్రేమను కనపరిచే దేవుడు. కానీ ఆ యొక్క దేవుణ్ణి మనము ఏ విధముగా చేస్తూ ఉంటున్నామంటే, ఆయనను అంగీకరించకుండా, ఆయన త్రోవల యందు నడవకుండా, ఆయన మార్గములో నడుస్తూ, ఆయన జీవము కలిగిన దేవుని మాటలను అంగీకరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన మార్గములో నడవలేకుండా ఎంతోమంది మేము జీవిస్తూ ఉంటున్నాం. కాబట్టి అట్ట జీవిత విధానాన్ని మనలో ఉంచుకోవడానికి వీల్లేదు. ఇంకా కింది వచనాల్లో మనం చూసినట్లయితే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వది, నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. యెరూషలేము క్షేమము కూడా చూస్తారంట వాళ్ళు. అంటే కొన్ని సంవత్సరములు బ్రతుకుతారు. యెరూషలేము కట్టడాలంటే యేసుక్రీస్తు రాకడ వరకు, యేసుక్రీస్తు రాకడలో కూడా అక్కడ నువ్వు ఆయన యందు భయము భక్తి కలిగి నీతి మార్గంలో నువ్వు నడుచుకున్నట్లయితే నువ్వు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు, నీకు మేలు కలుగుతుంది. నీ పిల్లలు ద్రాక్షవల్లిల వలె తీగల వలె వాళ్ళు ఫలిస్తారు. నీ భోజనపు బల్ల చుట్టూ వారు భయము భక్తి కలిగి జీవిస్తారు. అటు జీవిత విధానము ఉండాలంటే కేవలము యెహోవా యందు మొదటిగా భయము భక్తి కలిగి జీవించాలి. దేవుని సన్నిధిలో భయము లేకుండా భక్తి లేకుండా నిజంగా మనం బ్రతకలేమండి. అటు జీవిత విధానము మనలో లేనప్పుడు అనేకమైనటువంటి అనేకమైనటువంటి మార్గముల గుండా ప్రవేశిస్తూ జీవితాలను పాడు చేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి అటు నడిపింపు, అటు జీవితం ఉండకుండానట్లు మొదటిగా యెహోవా యందు నీ మందిరానికి వెళ్ళినప్పుడు కూడా నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకోవాలి. యెహోవా ఉన్నాడన్న భయము భక్తి కలిగి జీవించాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంతో మూలము. కాబట్టి యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. కాబట్టి అటు జీవిత విధానాన్ని మనము కూడా కనపరిచేవారిగా ఉండాలి. దావీదు గారు మాట్లాడుతూ వచ్చినారు, తన జీవితంలో యెహోవా పైన ఆశ పెట్టుకొని ఉంటున్నాడు. యెహోవా యందు భయము భక్తి కలిగి జీవించాడు. ఆయన మార్గములో నడుచుకున్నారు. ఎప్పుడైతే ఆయన మార్గములో యందు నడుచుకున్నారో ఆయన పిల్లలను పిల్లలను ఆయన చూస్తూ వచ్చిన దేవుడు దేవుడు చూపిస్తూ వచ్చినాడు. అట్టి మార్గముల యందు అనేకులను నడిపించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం.
కాబట్టి అట్టి నడిపింపు, అట్టి జీవితము, అట్టి ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి అంటే మొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకోవాలి. వారు ఆ విధముగా నడుచుకుంటే ఏదైతే కష్టాన్ని వారు ఆ విధముగా నడుచుకుంటూ ఏదైతే కష్టాన్ని చేస్తారో దానిని చక్కగా అనుభవిస్తారు అంటున్నారు. కాబట్టి నేటి దినాల్లో చూస్తే చేతుల కష్టార్జితం కాదు కానీ అక్రమంగా వచ్చే డబ్బును ఎక్కువగా ఆస్వాదిస్తున్న వారిని మనం చూడొచ్చు కదా. బయట నుంచి వచ్చే డబ్బు లేక ఇష్టానుసారమైనటువంటి ఈజీ పని చేత సంపాదించే డబ్బును పొందుకుంటున్న వారు చాలామంది ఉంటున్నారు. అంటే అక్రమమైనటువంటి సంపాదన చేత దేవుడు నిన్ను ఆశీర్వదించలేడు. కానీ నీ చేతుల కష్టార్జితములను ఉన్న దానిలో నమ్మకమైనటువంటి పనిని చేస్తూ ఎప్పుడైతే జీవిస్తావో ఆ కొంచెమైనను దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అటు జీవిత విధానాన్ని నువ్వు కనపరచలేకపోయావేమో నేటి దినము వరకు, నీ దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి జీవించలేకపోయావేమో, దేవుని సన్నిధిలో నువ్వు ఆ విధమైనటువంటి భక్తిని కనపరిచే వారి నీ జీవితం ఉండాలి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకొనుట ఎంతో ఇంపార్టెంట్. కాబట్టి ఆ విధమైనటువంటి మార్గములో నువ్వు ఎప్పుడైతే నడుస్తావో, ఆ విధమైనటువంటి మార్గములో నువ్వు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో, ఇగో దేవుని సన్నిధిని అనేకమైనటువంటి నిశ్చయముగా నీ పిల్లలు నువ్వు చూస్తావు. ఒలివ మొక్కల వలె నీ జీవితము ఉంటుంది. సియోనులో నుండి నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. యెరూషలేము కట్టడను కూడా నువ్వు చూస్తావని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. కాబట్టి దేవుని సన్నిధిలో చాలా భయము కలిగి భక్తి కలిగి ఆయన త్రోవలు నీతి న్యాయములను జరిగించి ఆయన త్రోవలను మనము వెంబడించాలి. మనమే కాదు కానీ వింటున్న ప్రతి వారు కూడా ఆయన త్రోవల యందు నడుచుకోవడము ఎంతో ముఖ్యమైనటువంటి విషయము. కాబట్టి ఈరోజు ఈ రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతూ వచ్చి ఉంటున్నాడు కదా. ఇంకా అదే నూట ఇరవై ఐదవ కీర్తన చూసినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు అని కూడా మాట్లాడుతూ ఉంటున్నారు కదా. ఆ విధమైనటువంటి యెహోవా యందు భయము భక్తి కలిగినప్పుడు, ఆ విధంగా జీవించినప్పుడు, ఆయన త్రోవల యందు నడిచినప్పుడు కింది వచనంలో ధన్యులుగా జీవిస్తారు. వారి పిల్లల పిల్లలను వారు చూస్తారు. వాళ్ళ ద్రాక్షావల్లుల వలె తీగల వలె ఫలిస్తారు. ప్లస్ వారు నిత్యము నిలుచు సియోను కొండ వలె వారి జీవితము ఉంటుంది అని కూడా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. కొండలు ఏ విధముగా నిత్యము కొన్ని సంవత్సరాల కొలది అవి జీవిస్తూ ఉంటాయో, అదే విధముగా మనుషుడు కూడా మన జీవితం అంటే స్థిరమైనటువంటి పునాది వలె దేవుని సన్నిధిలో స్థిరమై స్థిరముగా నాటబడాలి.
ఒక ఒలివ మొక్క ఏ విధముగా నాటబడుతూ అనేకమైనటువంటి ద్రాక్షవల్లుల వలె, తీగల వలె ఫలిస్తాదో, ఆ విధమైనటువంటి జీవితము ఒక నిత్యమైనటువంటి సియోను కొండ వలె నిలిచి ఉండాలి. సియోను కొండకు అది ప్రత్యేకమైనటువంటి పేరేంటి? నిత్యముగా అది నిలిచి ఉంటుందంట. యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాడంట. కాబట్టి మనము కూడా అట్టి సియోను కొండ వలె మనము ఎప్పుడు స్థిరముగా, లోకములో కాదు కానీ దేవుని సన్నిధిలో స్థిరమైనటువంటి వారి వలె మన జీవితాలు ఉండాలి. స్థిరముగా మనము బ్రతకాలి. ఆ విధమైనటువంటి బ్ర బతుకు బ్రతికినప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదింపబడును అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు భయము వణుకు కలిగి జీవిస్తావో, ఎప్పుడైతే ఆయన త్రోవల యందు నువ్వు నడుచుకుంటావో, ఎప్పుడైతే ఆయన మార్గముల యందు నువ్వు వెళుతావో, దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో నిన్ను నిలి నిత్యము నిలిచే సియోను కొండ వలె నిలబెట్టడానికి సమర్థత కలిగిన వాడు. నిజముగా అట్టి జీవితాన్ని నువ్వు జీవించగలిగినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీ కృప ద్వారానే ప్రభా, నిజముగా నీ సన్నిధిలో భయము భక్తి కలిగి ఉన్నప్పుడు, నీ త్రోవల యందు మేము నడుచుకుని ఉన్నప్పుడు ప్రభువా తండ్రి, నీ కృపలో తండ్రి మీరు జ్ఞాపకము చేసుకొని, అయ్యా నీకు మేలు కలుగును, నీ లోగిట నీ పిల్లలు ఫలించేడు ద్రాక్షవల్లుల వలె తీగల వలె ఫలించుడు. యెహోవా మాట ఆయన నమ్మినవాడు, యెహోవా మాటను ఆలకించిన వాడు ఇలాగ ఆశీర్వదింపబడును అని నీ వాక్యము తెలియజేస్తుంది. అయ్యా నీ సన్నిధిలో అదే విధముగా ప్రభ ఇరవై ఐదవ కీర్తనలో కూడా, నూట ఇరవై ఐదవ కీర్తనలో నిత్యము నిలిచి సియోను కొండవలె ప్రభువా మీరు మమ్మల్ని ఏర్పాటులో ఉంచిన దేవుడు కనుక అటు సియోను కొండవలె మేము జీవించాలి. నీ రాకడలో ప్రభు ఎత్తబడుటకు నీ కృపను కనికరమును మీరు చూపించి, ఈ రాత్రికాల సమయమందు ప్రభు అనేకమైనటువంటి విషయాల్లో మీరు తోడు నీడగా ఉండండి. రాజుల కొరకు, అధికారుల కొరకు, దేవ మంత్రుల విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేస్తూ, నీ రక్షణ సువార్త లేక నశించిపోతున్న వారి విషయంలో నీ కృపను చూపించి, వాక్యాన్ని మా జీవితాలకు అన్వయించుకుని ప్రభా నిత్యము వాటి ప్రకారము జీవిస్తూ నీ సన్నిధిలో నడుస్తూ ప్రభా అవసరమైనటువంటి బ్రతుకును, కృపను, అట్టి ధన్యతను దేవా మీరు నాకు మాకు మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటారు. డాడీ, ఈ రాత్రికాల సమయంలో నీ కృప ద్వారానే ప్రభా మేము చేస్తున్న ప్రతి ప్రార్థనలన్నింటినీ మీరు ఆలకించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటారు. యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అలాంటి సమయంలో ఈ యొక్క లైవ్ను వీక్షించిన ప్రతి వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్గా ఉండండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.